Hi everyone, welcome to my channel. ఈరోజు మంచి టేస్టీ స్నాక్ రెసిపీని చూపించబోతున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి ఇలా చేసి పెట్టారంటే. ఇప్పుడు మరి ఈ స్నాక్ని ఎలా చేయాలో చూసేద్దాం. గిన్నెలో 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలి. ఇవి వేసుకొని పిండిని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని చపాతీకి పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. పిండిని ఇలా కలుపుకున్నాక పైన కొద్దిగా నూనె వేసుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉండడం కోసం పైన నూనె వేసుకోవాలండి. వేసుకొని ఈ పిండిని ఇలా కలుపుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. 2 మీడియం సైజు ఆలూని తీసుకొని ఈ విధంగా తురుముకోవాలండి. తురుముకున్న ఆలూని ఇలా 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలి. చూడండి, ఇలా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ వేసుకోవాలండి. అలాగే ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఈ కూరగాయ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న వీటిని మూత పెట్టేసి 5 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇలా 5 నిమిషాల తర్వాత తీసుకొని ఇందులో నుంచి వాటర్ వస్తుంది. వాటర్ లేకుండా గట్టిగా పిండి తీసుకోవాలి ఈ కూరగాయ ముక్కలన్నిటినీ. చూడండి, ఇలా వాటర్ అన్నది గట్టిగా పిండి తీసుకోవాలి. మనం చేసే స్నాక్ని ఇలా చేసి తీసుకున్నామంటే క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా వాటర్ లేకుండా తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఇవి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు అయితే టేస్ట్ చూసుకొని వేసుకోండి. ముందు వేసినాం కాబట్టి వేయట్లేదు. మీరు టేస్ట్ చూసుకొని తక్కువైంది అనుకుంటే వేసుకోండి. ఇలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి తీసుకొని బాగా కలుపుకోవాలండి. పిండిని ఒకసారి చపాతీ ఎంత సైజు చేస్తామో అంత సైజు పిండి తీసుకొని చపాతీ చేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ లావుగా కాకుండా కొంచెం థిక్గా ఉండేలాగా చపాతీ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చపాతీ పైన సాస్ వేసుకోవాలండి. సాస్ వేసుకొని చపాతీ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం సైడ్కి వదిలేసి చేసుకోవాలండి. పైన ఇలా సాస్ రుద్దుకున్న తర్వాత పైన కూరగాయ ముక్కలు వేసుకోవాలి. సైడ్లకి కొంచెం తడి పెట్టుకోవాలండి. గట్టిగా అతుక్కుంటుంది, విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక సైడ్ నుంచి రోల్ చేసుకోవాలి.
ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత సైడ్లకి క్లోజ్ చేసుకోవాలి, బయటికి రాకుండా ఉంటుంది స్టఫింగ్. ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్కి నూనె రుద్దుకోవాలండి. తర్వాత మనం చేసుకున్న వీటిని ఇందులో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకున్నాం కదా. స్టవ్ పైన కడాయి పెట్టుకొని నీళ్ళని మరిగించుకోవాలి. మరిగించుకొని స్టాండ్ ఉంటే స్టాండ్ పెట్టి ఈ ప్లేట్ పెట్టాలండి. లేదంటే ఇలాంటి గిన్నె ఒకటి ఇలా ఉల్టా పెట్టేసి బోర్లించేసి ఈ ప్లేట్ అయితే గిన్నె పైన పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక్క 5 నిమిషాలు ఉడికించుకోవాలండి ఆవిరి పైన. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే వీటిని పీసెస్ లాగా కట్ చేసుకోవాలండి. చాకుకి కొద్దిగా నూనె రుద్దుకున్నారంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలి. 1 tea spoon chilli flakes, 1 tea spoon నువ్వులు వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇందులో నీళ్ళు వేసి పిండిని అయితే జారుడుగా కలుపుకోవాలండి. చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న పీసులను పిండిలో ముంచి నూనెలో వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఒకవైపు ఫ్రై చేసుకున్నాక రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, సాయంత్రం పూట వేడి వేడి స్నాక్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా చేసి పెట్టారంటే చిన్న పిల్లలే కదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ స్నాక్ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.